దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎన్నో రాజకీయ పార్టీలు పుట్టగొడుగులుగా పుట్టుకొస్తున్నాయి. కానీ కొన్నిటి కొన్ని పార్టీలు కొన్ని పార్టీలే కొన్ని రాజ కొంతమంది రాజకీయ నాయకులే సక్సెస్ అవుతున్నారు. ఎందుకని? డబ్బు ఒకటి ప్రాబ్లం, క్రియేటివిటీ ఒక ప్రాబ్లం. ఇక్కడ మన రాష్ట్రంలో రెండు మూడు పార్టీలే ఫోకస్లో ఉన్నారు. దేశంలో కూడా అంతే, వేల వేల మీద లెక్కెట్టుకుంటేనే పార్టీలన్నీ సక్సెస్ సక్సెస్ కాబడుతున్నాయి. ఎందు దేశంలో అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కటి. పశ్చిమ బెంగాల్లో అయితే మమతా బెనర్జీ గారు మంచి ఫోకస్లో ఉన్నారు. అలాగే తెలంగాణలో అయితే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. బీఆర్ఎస్ పార్టీ ఎందుకు వెనకబడిందంటే వాళ్ళు ఇంకా ఇంకా రెండు సార్లు తెలంగాణలో అధికారంలోకి వచ్చారు. వాళ్ళు ఎందుకు వెనకబడ్డారంటే తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ను ఆశీర్వదించినట్టు బీఆర్ఎస్ను ఆశీర్వదించలేకపోతున్నారు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు భారత రాష్ట్ర సమితి అంటే ఏదో అనుకుంటున్నారు. తెలంగాణను టీఆర్ఎస్ను ఓడించింది కేసీఆర్ గారు, కే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, తెల టీఆర్ బీఆర్ఎస్ అధినేతలందరూ బాగా క్రియేటివిటీగా ఆలోచించండి. మీకు టీఆర్ఎస్ టీఆర్ఎస్గా తెలంగాణ రాష్ట్ర సమితిగా మీ పార్టీ ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవరు ఓడించలేకపోయారు. మీరు బీఆర్ఏ బిఆర్ బి అనే అక్షరాన్ని ఎందుకు తగిలించుకున్నారు సార్? మిమ్మల్ని బొందలో పెట్టింది బి అనే అక్షరమే. బి అనే అక్షరం పట్టుకుని అనే అక్షరాన్ని తెలంగాణ ప్రజలు ఆమోదించలేకపోతున్నారు. ఇప్పటికైనా నేను ఎన్నికల వ్యూహకర్తగా చెప్తున్నాను, తెలంగాణ ప్రజలకి, తెలంగాణ తెలుగు బిడ్డలకి, ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా సరే నా నేను నేను క్రియేటివిటీ పర్సన్నా కాదని ఆలోచించుకోండి. మీరు ఇంకా కేసీఆర్ గారు కానీ తెలంగాణ బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం ఆలోచించుకోండి. మళ్ళీ మీరు బీని తప్పించేసి టీని తగిలించుకుంటే మళ్ళీ పాజిటివ్ ఎనర్జీ మీకు వస్తుంది. అది అందరూ చెప్పలేరండి. అందరూ మీ మీ కొన్ని పార్టీలు, రాజకీయ నాయక పార్టీలు, రాజకీయ నాయకులు ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారంటే అందరూ కొన్ని చెప్పలేరు, కొన్ని విశ్లేషించుకోలేరు. ఒక్క ఈ రాజకీయ ఎన్నికల వ్యూహకర్తల్లోని కొంతమంది వందల లోపే ఉంటారు రాజకీయ ఎన్నికల వ్యూహకర్తలు, వాళ్లకు తెలుస్తాయి ఇటువంటివన్నీ. మీరు మళ్ళీ బి అనే అక్షరము ఈ వీడియోను మీ తెలంగాణ ప్రజలు కానీ ఆ రాష్ట్ర ప్రజలు కానీ చూస్తూ ఉంటారు అనుకుంటున్నాను నేను. నేను ఎందుకంటే నేను డైరెక్ట్ కలవడానికే ఆస్కారం ఉండదు. నన్ను మమ్మల్ని వివిఐపీలు మమ్మల్ని లోపలికి కూడా పంపించరు, మమ్మల్ని గౌరవించరు. ఎందుకంటే నేను ఇంకా ఫోకస్ కాలేదు కాబట్టి చిన్న క్లూ ఇస్తున్నాను. మీరు టీఆర్ఎస్ గానే మళ్ళీ ఎలక్షన్లోకి వెళ్తే విజయం సాధిస్తారేమో, బీఆర్ఎస్ గా వెళ్తే విజయం సాధించరు.
దేశ ప్రజలు మీ బీఆర్ఎస్ని గౌరవించట్లేదు. టిఆర్ఎస్ని మట్టుకు తెలంగాణ ప్రజలు బ్రహ్మాండంగా గౌరవించుకుంటారు. మళ్ళీ సెంటిమెంట్ మీకు వర్కౌట్ అవుతుంది. మీలో నిజాయితీ నిజాయితీ ఉందో లేదో అవన్నీ నేను చెప్పలేను, కానీ టిఆర్ఎస్ కున్నంత సక్సెస్ఫుల్ బీఆర్ఎస్కు ఉండదు, ఎప్పటికీ ఉండదు. మీరు ఇంకా ఈగో ఈగో పక్కన పెట్టుకొని మేము ఇలాగే వెళ్తామంటే అది మీ ఇష్టం. నేనైతే క్లూ ఇస్తున్నాను, రాజకీయ ఎన్నికల వ్యూహకర్తగా, my pen paper అధినేతగా తాతా సుబ్రహ్మణ్యం నేనైతే క్లూ ఇస్తున్నాను. ఆచరించడం ఆచరించకపోవడం మీ ఇష్టం. మిగిలిన విషయాలు రేపు మాట్లాడుకుందాం.